కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఈరోజు కావలి మండలం నందిమపురం గ్రామం నుంచి మొదటి రోజు కార్యకర్తలతో ప్రచారం మొదలుపెట్టారు. ఈ యొక్క ప్రచారంలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో మళ్లీ జగనన్ను గెలిపించుకుని రాబోయే రోజుల్లో మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు జగనన్న వల్లే సాధ్యమవుతుందని, టీడీపీ చంద్రబాబు నాయుడు వల్ల పేదలకు ఎటువంటి లబ్ధి ఉండదని, ఒక వైఎస్ఆర్సీపీ పార్టీతోనే సాధ్యమవుతుందని, ప్రజలందరూ ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి విజయసాయిని ఎంపీగా, కావలి ఎమ్మెల్యేగా నన్ను గెలిపించాలని కోరారు.
ఇక్కడికి మమ్మల్ని ఇట సాదరంగా ఆహ్వానించిన గ్రామ ప్రజలకు, ముఖ్యంగా మా కాపులకు, పెద్దలకు, గ్రామ ప్రజలకు, అదేవిధంగా ఈరోజు నాతో పాటు నడిచిన ప్రతి ఒక్కరికి, మీడియా సోదరులకి అందరికీ కూడా నా ప్రత్యేక అభినందన తెలియజేస్తూ, ముందుగా మిమ్మల్ని ఉద్దేశించి మన ఆప్తా చైర్మన్ కొండూరు అనిల్ బాబుని రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. అవ్వా, పెన్షన్ వస్తుందా? అవ్వా, నిన్నే పింఛన్ వస్తుందా? ఎవరికి నీ ఓటు? ఫ్యాన్. అందరు కూడా జగనన్నని ముఖ్యమంత్రి చేసేదానికి సిద్ధమా? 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 ఏమ్మా సిద్ధమా? Thank you, thank you. ఈరోజు జగనన్న మీకు ముఖ్యమంత్రి కావాలి, మన రామాయపట్నం అభివృద్ధి చెందాలి, ఫిషింగ్ హార్బర్ అభివృద్ధి చెందాలి, ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందాలని నేను మనసారా కోరుకుంటూ, మళ్ళా మీ అందరి ఆశీస్సులతోటి రాబోయే ఎన్నికలు మంచి మెజార్టీతోటి ఈ గ్రామం నుంచి ప్రతి సంవత్సరం నేను ప్రతిసారి కూడా ఇక్కడి నుంచే ప్రారంభిస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు ప్రతిసారి కూడా నాకు ఇస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా మీరు తప్పకుండా మంచి మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటూ, అదేవిధంగా స్థానికుడు nellore జిల్లా వాసి, ఇక్కడే చదువుకున్న మన వేరుంబాక విజయసాగర్ గారు, ఇందాక బిఎంఆర్ గారు చెప్పారు, జగనన్న తర్వాత వ్యక్తి విజయసాయన్న. ముక్కు సూటి మంచి ఏదైనా చెప్పాడంటే జగనన్న ఏ విధంగా చేస్తాడు అదే విధంగా విజయసాయన్న కూడా చేస్తాడు, మన ప్రాంతం అభివృద్ధి చేస్తాడు. అటువంటి వారిని మనం గతంలో రాజమోహన్ రెడ్డి గారికి ఏ విధంగా మూడు లక్షల పైచీలకు మెజార్టీ ఇచ్చామో అదేవిధంగా మనం కూడా విజయసాయన్నకి అత్యంత మెజార్టీ రికార్డు స్థాయిలో ఇచ్చి గెలిపించాలని కోరుకుంటూ, ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ప్రజలకి, నందిమ్మపురం మా అక్క చెల్లెమ్మలకి, అవ్వ తాతలకి, అన్న తమ్ములకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొక్కసారి జగనన్నని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకునేదానికి మీరంతా కూడా సిద్ధమా?
సిద్ధమా? Thank you. మీరు ఒక్కడు ఎప్పుడు కూడా మీకు మంచి చేయాలని పరితపించే వ్యక్తి, మన కావలి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి, అదేవిధంగా జగనన్న ఆశీస్సులతోటి రాజ్యసభ సభ్యుడిగా ఉన్న బీదా మస్తానని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
హార్బర్ తెచ్చింది మేము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు, శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ తెచ్చారు. నువ్వేదో నువ్వే నువ్వేదో నేనేదో మత్స్యకారుల కోసం, వారి ఔన్నత్యాని కోసం, వారి కోసం నేను ఏదో హార్బర్ కట్టాను. నువ్వు డబ్బు సంపాదించుకున్న దానికి సబ్ కాంట్రాక్ట్ పొందినటువంటి వాడివే నువ్వు. నువ్వు మమ్మల్ని అడ్డం పెట్టుకుని డబ్బు సంపాదించడానికి వచ్చినటువంటి వాడివి. నువ్వు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా నువ్వు గెలిచి మా మీద పెత్తనం చేయాలనుకుంటావు. నీ పెత్తనం, నీ ఆటలు ఇక సాగు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మంచి మనసున్నటువంటి పెద్దలు గౌరవ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని, అలాగే ఎంపీగా పెద్దలు మనందరికీ ప్రీతమ నాయకులు వేణుంబాక విజయసాయిరెడ్డి గారు పోటీ చేస్తారు. వేణుంబాక విజయసాయిరెడ్డి గారు అంటే ముఖ్యమంత్రి గారి తర్వాత ముఖ్యమంత్రి. వారే మన ప్రాంతానికి వచ్చి ఈ ప్రాంతంలో ఇంకా అనేక సమస్యలు పెండింగ్ లో ఉన్నటువంటి అన్ని సమస్యలు కూడా పరిష్కారం చేసేదానికి మన nellore నగరంలో, nellore జిల్లాకి వారు పార్లమెంటుగా సభ్యులుగా వస్తున్నారు. వారికి కూడా ఆశీస్సు అందించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
సంవత్సరానికి మన మత్స్యకారులకు పింఛన్లు ఇవ్వడం జరుగుతుంది, అందరికి అరవై సంవత్సరాలకు ఇస్తే. అదేవిధంగా మనకి సముద్ర వేట పోయి ఏమైనా ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే గతంలో ఐదు లక్షలు ఇచ్చేది ఇప్పుడు పది లక్షలు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఐదు వేల రూపాయలు వేట నిషేధ సమయాలు ఇచ్చేది నాలుగు వేలు, ఇప్పుడు పదివేలు. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా అక్క చెల్లెళ్ళకి కానీ అన్నదమ్ములకు కానీ ప్రత్యేకించి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి చేస్తున్నటువంటి సందర్భంగా మీరు ఇప్పటికే రెండు సార్లు ప్రతాప్ రెడ్డి గారిని మన ఎమ్మెల్యేగా మీరు అందరూ కూడా మీ ఆశీస్సుతో గెలిపించడం జరిగింది. రేపు మే పదమూడవ తారీఖున జరిగే ఎన్నికల్లో ముచ్చటగా మూడోసారి గెలిపిస్తే జగనన్న ఆశలతో ఇంకా కూడా పెద్ద స్థానానికి ఆయన రాబోతున్నాడు. మన అందరం కలిసికట్టుగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు మీ దీవెనల కోసం ఇక్కడ రావడం జరిగింది. మీ దీవెనలు ఉండబట్టే నేను కూడా ఎంపీ కాగలిగాను. కాబట్టి అది జగనన్న ఆశీస్సులు, మీ ఆశీస్సులను తెలియజేసుకుంటూ ఇప్పటికే కాలాతీత మంచి ఎండగా ఉంది కాబట్టి ఇంకో సందర్భంలో కూడా మిమ్మల్ని కలుసుకునేటువంటి అవకాశం ఉంది. ఈరోజు ఈరోజు ఈ గ్రామానికి విచ్చేసిన సందర్భంగా గ్రామ సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, అదేవిధంగా గ్రామ పెద్దలు అందరూ కూడా పేరు పేరున వాడు చూపిన ఆదరణ కృతజ్ఞత తెలియజేసుకుంటూ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు నాయకులందరూ కూడా ఈరోజు నియోజకవర్గం నుంచి అత్యుత్సాహంతో ఈరోజు ప్రతాప్ రెడ్డి గారిని, విజయసాయి రెడ్డి గారిని గెలిపించడానికి వచ్చారు. మీ అందరికీ తెలుసు, ఇప్పటికే మన జగన్ నూట ఇరవై తొమ్మిది సార్లు బటన్ నొక్కి మన మహిళల ఖాతాలు ఇప్పటికే రెండు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయలు జమ చేస్తున్నారు. మనందరం కూడా దాన్ని మన అభివృద్ధికి ఉపయోగించుకున్నాం. మనం కేవలం రేపు మే పదమూడు రెండు సార్లు బటన్ నొక్కితే చాలు, ఆయన నూట ఇరవై సార్లు మన.
అదే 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 పెట్టుకో.
అన్నా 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 కృష్ణ అన్నా అన్నా, ఆ పక్క ఆ పైన ఆ పక్క పక్క అది ఆ పక్కన పైన పైన ఇసుకలో ఉన్నది.
ముందుకెళ్ళొద్దు.